Hi, hello, welcome to Cube TV. నేను మీ యాంకర్ సరిత. సో ఈ రోజు మనతో పాటు naturopathy specialist doctor SA Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో చాలా మంది కూడా ఆల్కహాల్ వల్ల కానీ, జంక్ ఫుడ్ వల్ల కానీ, లేకపోతే ఇంకా ఇతర సమస్యల వల్ల, తినడం వల్ల లేకపోతే తాగడం వల్ల మనకి liver అనేది డ్యామేజ్ అవుతుంది. అసలు ప్రధానంగా మనం ఏ ఫుడ్ ఇంటేక్ చేస్తే మన liver damage అవుతుంది, అలాగే మన లోపల ఆర్గన్స్ అనేది చెడిపోతుంది? సో అంటే ఉన్న పలంగా మనకి డైలీ హాస్పిటల్ వెళ్ళకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఏదైనా రెమెడీ యూజ్ చేసుకుంటూ మన ఆర్గన్స్ని క్లీన్గా పెట్టుకోవచ్చా?
liver damage మనకు ఎందుకు జరుగుతుంది అని మనం చూడాల్సిన విషయం అది. ఓకే, సో ఎప్పుడైనా సరే మనం టాక్సిక్ ఫుడ్ మనం తీసుకుంటాం. That is number one.
Like
Toxic food in the sense all the process food are toxic.
okay,
Okay, all the process food, all the junk food, all the cool drinks.
frozen, yes,
Okay, these are all toxic food. So ఎప్పుడైనా సరే మనము ఈ టాక్సిక్ ఫుడ్ తీసుకోవడం మొదలు పెడితే ఆటోమేటికలీ మన బాడీలో టాక్సిన్స్ ఎక్సెసివ్గా ఫామ్ అవుతుంది.
అవును,
సో ఫామ్ అయితే ఆటోమేటికలీ అక్కడ ఏమవుతుందంటే లైక్ liver మీద బర్డన్ వచ్చేస్తాయి.
ఎస్,
ఓకే, సో ఎలా ఎలా అలా డైలీ బేసిస్లో మనం తీసుకుంటే ఉంటే తీసుకుంటే ఉంటే the time will come again. ఒకరోజు ఎట్లాంటి రోజు వచ్చేస్తాయి అంటే లైక్ మనకు ఆకలి ఉండదు, తినబుద్ధి కాదు, లేకపోతే మనకు like heaviness on the chest మనకు ఫీల్ అవుతుంది, అండ్ మనం తినది సరిగా అరగదు.
ఎస్,
ఓకే, సో ఇది అన్ని symptoms అన్నీ డెవలప్ అయిపోతుంది.
ఓకే,
సో ఈ symptoms అన్నీ డెవలప్ అయిన తర్వాత అగైన్ మనం ఏం చేస్తున్నామంటే we are going to a doctor. Okay, doctor దగ్గరికి వెళ్తే they will start from the blood test.
అవును,
Okay, LFT చేస్తారు, sodium level, potassium level ఇది అన్నీ ఎంత ఉంది అన్నీ చూస్తారు దానిలో.
okay,
అండ్ దాంతో పాటు ఈవెన్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా చేస్తారు.
అవును,
సో స్కానింగ్ చేసిన తర్వాత so they might come out with some sort of solution like grade 1 fatty liver, grade 2 fatty liver or grade 3 fatty liver అని చెప్తారు.
అవును.
So that will be known by the ultrasound scanning. Okay, so ఈ అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత వాళ్ళకు అర్థమవుతుంది. సో ఎస్, సో అగైన్ వాళ్ళు ఇండికేట్ చేస్తారు ఏంటంటే మీకు liver damage అవడం మొదలుపెట్టింది, స్టార్ట్ అయిపోయింది, you are into grade 1 fatty liver, otherwise grade 2 fatty liver అని చెప్పేస్తారు.
ఏంటనేది. okay,
సోడియం పొటాషియం లెవెల్ ఎప్పుడైనా మనం చూస్తే ఎల్ఎఫ్టీలు దానిలో క్లియర్ కట్ మనకు తెలుస్తుంది. ఓకే, లైక్ liver damage అయిందా లేదా, లేకపోతే అయిందంటే ఎంతవరకు అయిందని తెలిసిపోతుంది. ఓకే, సో ఈ రెండు టెస్ట్ చాలా ముఖ్యంగా చేసి మేము చూస్తాం. అండ్ దానిలో మనం చూడాల్సిన విషయం అక్కడ ఏంటంటే మన శరీరంలో మనం టాక్సిక్ ఐటమ్స్ అన్నీ తగ్గించేసి అల్కలైన్ ఫుడ్ మనం పెంచామనుకో, ఆటోమేటికలీ ఏమవుతుందంటే టాక్సిక్ ఎఫెక్ట్ మన బాడీలో తగ్గిపోతుంది.
Okay.
Okay, so most important thing మనకు టాక్సిసిటీ తగ్గించాలి బాడీలో. టాక్సిసిటీ మీరు తగ్గించారంటే ఆటోమేటికలీ liver బాగా పని చేయడం మొదలుపెడతాయి.
Right.
Okay, and I tell you one very interesting thing. Like let us say ఒకరు 60 years old person, okay, వాళ్ళకు ఏంటంటే liver maybe grade 2, grade 3 డ్యామేజ్లో ఉంది. ఓకే, లేకపోతే వాళ్ళకు liver సిరోసిస్ వచ్చేసింది. ఓకే, ఆ టైంలో doctor is talking about liver transplant. Okay, so ఈ ట్రాన్స్ప్లాంట్ ఎందుకు చెప్తున్నారంటే, లైక్ ఒకరిది సపోజ్ ఒక చిన్న అబ్బాయిది maybe around 20 years or 25 years old పర్సన్స్ది liver తీసుకొని మనం అతనుకు ట్రాన్స్ప్లాంట్ చేసామనుకో, వాళ్ళకు లేని పల్లీలు కూడా వచ్చేస్తాయి.
Oh, okay.
Yes, it is so terrific. So liver has got a major role in our body.
Really?
ఒకరికి సపోజ్ అప్ టు 85-90% ఒకరికి డ్యామేజ్ అయిపోయింది. ఓకే, వాళ్ళకు సపోజ్ మీరు ఒక యంగ్ ఏజ్ అబ్బాయిది liver మీరు ట్రాన్స్ప్లాంట్ చేశారంటే వాళ్ళకు ఇమీడియట్లీ వాళ్ళకు వాళ్ళ స్కిన్లు మార్పు వచ్చేస్తాయి, వాళ్ళకు కంప్లీట్ ఫేస్ మీద కూడా మార్పు వచ్చాయి అండ్ కంప్లీట్ యంగ్ లుక్ వచ్చేస్తాయి అనమాట.
Okay.
Yes, so much of effective like if you are doing liver transplant.
Yes, అవును.
And జనరల్గా కొన్ని చోట్ల ఈవెన్ liver ట్రాన్స్ప్లాంట్ కూడా ఫెయిల్ అయిపోతుంది అనమాట, ఎలా కూడా జరుగుతుంది. సో మనం చూడాల్సిన విషయం ఏంటంటే అది జరగకూడదు వద్దు, ఆ టైప్ మనం చూసుకోవాలి.
అవును.
సో డాక్టర్ చెప్పిన అడ్వైస్ మనం పాటించాలి, that is number one.
yes,
And అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే మనకు liver ట్రాన్స్ప్లాంట్ వరకు మనం వెళ్ళకుంటే మనం చూసుకోవాలి.
అవును, అంతవరకు జాగ్రత్త పడాలి.
ఓకే, ఎస్, సపోజ్ ఒకరికి జండీస్ వచ్చేసింది, అప్పుడు మీరు పట్టించుకోలేదు. సో ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే day by day, day by day మీకు liver damage అవడం మొదలు పెడతాయి. It will convert into like HBsAg.
Okay.
Yes, so again తర్వాత ఏమవుతుందంటే it is very difficult to cure, ఆ టైప్ స్థితికి వెళ్ళిపోతాయి. ఎలా జరగకుంటే మనం చూడాలంటే మనం ఏం చేయాలి అక్కడ? Okay, so first thing liver damage అయితే ఈ గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 మనం చెప్తున్నాం కదా, దానిలో గ్రేడ్ 1 అయితే మీరు అనుకోవాల్సింది ఏంటంటే మీకు అరౌండ్ 50% మీకు డ్యామేజ్ అయింది. ఓకే, గ్రేడ్ 2 అయితే అరౌండ్ 70% మీకు డ్యామేజ్ అయింది. గ్రేడ్ 3 అయితే అరౌండ్ 80 to 85% మీకు డ్యామేజ్ అయిందని మీరు అనుకోవాలి.
ఓకే.
ఓకే, సో ఎలాంటి స్థితిలో let us say okay you are going up to 85% damage, ఆ తర్వాత గ్రేడ్ 3 మీకు చూపించింది అక్కడ అల్ట్రాసౌండ్ స్కానింగ్లో.
అప్పటి నుంచి suppose you started eating fruits, okay, 2 times మీరు ఫ్రూట్స్ తినండి. ఒక పూట కొంచెం తక్కువ క్వాంటిటీలో మీరు నార్మల్ రైస్ తీసుకోవచ్చు.
ఓకే.
ఎలా చేశారంటే సో మీకు ఈ liver damage కంప్లీట్గా మీకు రికవర్ అవడం స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో మనం తీసుకోవాల్సింది అక్కడ ఏంటంటే like these are the fruits. Okay, we have to directly we have to eat. Okay, directly juice తీసుకోకుండా మనం డైరెక్ట్లీ నములుకొని తినాలి.
Juice అలా ఏం తీసుకోకుండా.
సో అక్కడ దీనిలో ఉన్న న్యాచురల్ ఐటమ్స్ అన్నీ డైరెక్ట్ కన్జంప్షన్ జరిగితే మనకు ఏమవుతుందంటే నాలుగు నుంచి మనకు దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ డైరెక్ట్ ట్రాన్స్మిట్ అవ్వడం మొదలు పెడతాయి.
అవుతుంది. Right.
Okay, so alkaline properties కూడా అన్నీ వచ్చేస్తాయి మనకి.
అవును.
Okay, and once you are making juice it will not be alkaline.
Yes. అవును.
అగైన్ అక్కడ మార్పు వచ్చేస్తాయి అండ్ ఫైబర్ అన్ని బ్రేకేజ్ అక్కడ వచ్చేస్తాయి.
అవును.
కాబట్టి మనం ఏం చేయాలంటే డైరెక్ట్లీ తినడం జరగాలి. అక్కడ డైరెక్ట్లీ తినడం మొదలు పెడితే అన్నీ రికవర్ అవడం మొదలు పెడతాయి.
ఓకే.
బట్ దీనిలో మీరు చేయాల్సింది ఏంటంటే క్వాంటిటీ మెయింటైన్ చేయాలి మనం.
రైట్.
ఓకే, మీరు ఈ ఫ్రూట్స్ సపోజ్ మీకు బాడీ వెయిట్ అరౌండ్ 50 kg ఉంది అనుకోండి, 500 grams fruits minimum తినాలి in one time.
Okay. Okay.
Okay, so like that you can take.
Depend on weight ఉంటుందా సార్ అది?
Yes, completely depending upon your weight.
Okay. Okay.
So 2 times fruits తినండి, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, and
Instead of breakfast, instead of dinner.
dinner.
Okay.
And మధ్యాహ్నం పూట you can take little bit of rice, but it should be softy food and it should not be spicy.
As usual rice.
Spicy ఉండకూడదు, because we are habituated into that kind of life style.
అవును.
So మనం తినకుంటే బ్రతకాలంటే కొంచెం కష్టమే. బట్ అప్పుడు మనం ఏం చేయాలంటే లైక్ మెయింటైన్ చేయాలి.
<laughs> మెయింటైన్.
మెయింటెనెన్స్ కోసం కొంచెం తీసుకోవచ్చు.
రైట్.
ఓకే, అండ్ దానిలో ఎక్కువ మసాలా ఉండకూడదు అండ్ ఎక్కువ సాల్టీ ఫుడ్ కూడా ఉండకూడదు.
లైట్ స్పైసెస్ ఐటమ్స్ తినాలి.
ఎస్.
ఓకే.
అండ్ దీనిలో ఈ ఫ్రూట్స్లో మనకు యాక్చువల్లీ పొటాషియం లెవెల్ చాలా హైగానే ఉంటుంది.
Okay.
We get very higher level of potassium. Okay, and even we are getting all sort of minerals from the fruits. So అక్కడ ఏమవుతుందంటే liver కు పని ఉండదు.
ఓకే.
ఓకేనా? When you are eating fruits, liver is completely on the rest. ఓకేనా? Because it is fully alkaline, potassium level enough ఉంది కాబట్టి recovery is very fast and వాళ్ళకు తగ్గడం మొదలు పెడతాయి.
అవును. అవును. okay.
అండ్ let's దీంతో పాటు అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ వేరేమైనా ఉన్నాయంటే even they can visit my clinic.
Yes.
Okay, నా క్లినిక్లో కూడా I have some very good natural medicines for the liver damage, for liver cirrhosis, even for all sort of liver problems. Okay, even they are into HBsAg positive, ఎట్లాంటి కేసు ఉన్నా సరే కూడా They will get cure in my clinic.
Okay. Right, thank you sir, thank you so much for good remedy.
Okay.
చూశారు కదా, సో మరి liver damage మన చక్కటి రెమెడీ అయితే తెలుసుకున్నాం. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Cube TV. Signing off today.